ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము నాలుగవ కాండ అయిన kishindhakanda యందలి యాభై మూడవ సర్గ యందలి గల ఇరవై ఏడు శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సుగ్రీవునకు భయపడుతూ అంగదుడు మొదలైన వానరులు ప్రాయోపవేశం చేసి ప్రాణములను విడుచుటకు నిశ్చయించుకొనుట అనే కథగా విందాం. పిమ్మట ఆ వానరులు వరుణుని నివాసమైన భయంకరమైన సముద్రాన్ని చూశారు. అపారమైన ఆ సముద్రం భయంకరములైన తరంగములతో వ్యాకులమై గర్జిస్తున్నది. మయుడు మాయచే నిర్మించిన ఆ పర్వత దుర్గాన్ని వెతుకుతూ ఉండగానే ఆ వానరులకు సుగ్రీవుడు నిర్ణయించిన మాసం గడువు దాటిపోయింది. అప్పుడు మహాత్ములైన వానరులు పుష్పించిన వృక్షములతో నిండిన వింధ్య పర్వత ప్రాంత భూమి యందు కూర్చుండి చింతన పొందారు. పిమ్మట ఆ వానరులు పుష్పభారములతో నిండిన అగ్రభాగములు గల అనేక లతలతో కప్పబడిన వసంత ఋతువునందు పుష్పించిన వృక్షములను చూసి భయంచే శంకితులయ్యారు. ఆ వానరులు వసంత ఋతువు వచ్చేసిందని ఒకరితో ఒకళ్ళు చెప్పుకుంటూ సందేశకాలం అను ప్రయోజనం నష్టమవడం చేత దుఃఖిస్తూ నేల మీద పడ్డారు. పిమ్మట సింహ వృషభముల వంటి మూపు బలిసిన పొడవైన భుజములు గల యువరాజు మహాబుద్ధిమంతుడు అయిన అంగదుడు వృద్ధులైన వానరులను ఇతరులైన వానరులను మధురమైన మాటలతో పలకరిస్తూ తగు విధంగా సత్కరించి ఈ విధంగా పలికాడు. ఓ వానరులారా, మనమందరము సుగ్రీవుని ఆజ్ఞ చేత బయలుదేరాం. మనం బిలంలో ఉండగానే మాసం గడిచిపోయింది. మీకు తెలియడం లేదా? మనం కాల సంఖ్యా నియమాన్ని అనుసరించి ఆశ్వీజ మాసంలో బయలుదేరాం. ఆ కాలం గడిచిపోయింది. ఇటు పైన మనం ఏం చేయాలి? మీరందరూ ప్రభువు విశ్వాసానికి పాత్రులు, నీతి మార్గమునందు సమర్థులు, ప్రభువు హితమునందు ఆసక్తి కలవారు, అన్ని కార్యములందు ఫలాన్ని సాధించిన వారు. మీరందరూ పనులలో సాటిలేని వారు. మీ పౌరుషం అన్ని దిక్కులయందు ప్రసిద్ధమైనది. సుగ్రీవుడు ఆజ్ఞాపించగా నన్ను నాయకునిగా చేసుకుని బయలుదేరారు. ఇప్పుడు కార్యం పూర్తి చేయజాలని మనం అందరం మరణించవలసి ఉంటుంది, సందేహం లేదు. సుగ్రీవుని ఆజ్ఞ నిర్వర్తించని వాడు ఎవడు సుఖంగా ఉండగలడు? సుగ్రీవుడు నిర్ణయించిన ఈ కాలం గడిచిపోయింది కాబట్టి మనమందరం స్వయంగానే ప్రాయోపవేశం చేయడం మంచిది. సుగ్రీవుడు సహజంగా తీక్షణ స్వభావం కలవాడు, రాజుగా కూడా ఉన్నాడు. తిరిగి వెళ్ళిన అపరాధం చేసిన మనలను క్షమించడు. సీత యొక్క వార్త తెలుసుకోకుండానే మనం వెళ్ళి అతన్ని కలిస్తే అతడు మనల్ని చంపగలడు. అందువలన మనం పుత్రులను, భార్యలను, ధనములను, గృహములను విడిచి ఇప్పుడే ఇక్కడే ప్రాయోపవేశం చేయడం మంచిది. మనం ఇక్కడ నుండి తిరిగి వెళ్ళిన పిమ్మట సుగ్రీవుడు మనలను అందరినీ తప్పకుండా చిత్రవధ చేసి హింసిస్తాడు. అందుచేత మనకు ఎక్కడనే మరణం శ్రేయస్కరం. నన్ను సుగ్రీవుడు ఎవ్వ రాజ్యంలో అభిషిక్తుని చెయ్యలేదు. శ్రమ పడకుండా పనులు చేసేవాడు మహారాజు అయిన రాముడు నాకు అభిషేకం చేశాడు. పూర్వము నుండి నాపై వైరబుద్ధి గల ఆ సుగ్రీవుడు ఈ పొరపాటును చూసి దృఢంగా నిశ్చయం చేసుకుని తీక్షణమైన దండం విధించి నన్ను చంపించగలడు. నాకు జీవిత మధ్యమునందే వచ్చిన వ్యసనమును నా స్నేహితులు చూడడం ఎందుకు? ఇక్కడనే పవిత్రమైన ఈ సముద్ర తీరమునందు ప్రాయోపవేశం చేస్తాను అని పలికాడు. యువరాజైన అంగదుని మాటలు విని ఆ వానర శ్రేష్ఠులందరూ దీనంగా ఇట్లు పలికారు. సుగ్రీవుడు స్వభావం చేత తీక్షణమైనవాడు. రాముడు భార్యను పొందవలెను అనే కోరికతో ఉన్నవాడు. మనం సీతను చూడకుండా కార్యం పూర్తి చేయక గడువు దాటిన పిమ్మట తిరిగి వెళ్ళగా చూసి ఆ సుగ్రీవుడు రామునకు ప్రియము చేయాలి అనే కోరికతో మనల్ని తప్పకుండా చంపించేస్తాడు. మనం అపరాధం చేసిన పిమ్మట ప్రభువు దగ్గరకు వెళ్ళడం మంచిది కాదు. సుగ్రీవుడు ప్రధానులమైన మనలను అందరినీ అక్కడికి చేర్చి ఇక్కడికి పంపాడు. సీతను ఎక్కడనే వెతికి లేదా ఆమె వృత్తాంతం తెలుసుకుని ఆ సుగ్రీవుని వద్దకు వెళ్ళకపోతే మనము యమలోకానికి వెళ్తాం. భయపీడితులైన ఆ వానరుల మాటలు విని తారుడు ఈ విధంగా పలికాడు. మీరెవ్వరూ దుఃఖించవద్దు. మీరు అంగీకరిస్తే మనమందరం ఈ బిలంలో ప్రవేశించి అక్కడే నివసిద్దాం. మాయ చేత నిర్మించబడినది, అధికమైన పుష్పములు, ఉదకము, భోజ్యములు, పానీయములు కలది అయిన ఈ బిలమునందు ప్రవేశించడం చాలా కష్టమైనది. ఇక్కడే ఉంటే మనకు దేవేంద్రుని వల్ల కూడా భయం ఉండదు. రాముని వలన గాని సుగ్రీవుని వలన గాని ఏమాత్రం భయం ఉండదు అని పలికాడు. అంగదుని మాటలు విని ఆ వానరులందరూ విశ్వాసము కలవారై అతనికి అనుకూలంగా ఇట్లు పలికారు. మనం చంపబడకుండా ఉండేటట్లు ఏదైనా ఉపాయం ఇప్పుడే ఆలస్యం లేకుండా చూడాలి. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ valmiki రామాయణం నాలుగవ కాండ అయిన కిష్కింధాకాండ ఎందలి యాభై మూడవ సర్గ ఎందలి గల ఇరవై ఏడు శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సుగ్రీవునకు భయపడుతూ అంగదుడు మొదలైన వానరులు ప్రాయోపవేశం చేసి ప్రాణములను విడుచుటకు నిశ్చయించుకొనుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ valmiki రామాయణం నాలుగవ కాండ అయిన kishindhakanda ఎందలి యాభై నాలుగవ సర్గ ఎందలి గల ఇరవై రెండు శ్లోకముల యొక్క వచన భావసారాన్ని హనుమంతుడు వానరులను భేదోపాయం చేత తన వైపు తిప్పుకుని తనతో రావాల్సిందిగా అంగదునికి బోధించుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.